అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ Ongole. ప్రస్తుతం బాలినేని వాసు గారు జనసేనలో ఉన్నారు. ఇటీవల జరిగినటువంటి Janasena జిల్లా అధ్యక్ష పదవి విషయంలో బాలినేని వాసు గారి ఫోటో కానీ ఆయన ప్రస్తావన కానీ లేకపోవటం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో జిల్లాలో బాగా సంచలనం రేపింది వార్త. ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన అనేది Janasena నుంచి రాలేదు. సో ఈ వీడియో చేస్తున్న సమయానికి ఎక్కడ వాసు గారు లేరనే విషయం కానీ ఆ టాపిక్ కానీ సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. కానీ వారి వారి అధిష్టానాల నుంచి అంటే కూటమి నుంచి వాసు గారి గురించి ఆయన రాకపోయినా వేరే పదవి ఇస్తాము, లేకపోతే ఆయన కేడర్ బలంగానే ఉంది, టికెట్ ఆయనకి Janasena ఎక్కడొక చోట జిల్లా నుంచి ఇస్తాము, ఆయన జనసేనలోనూ ఉంటాడు, వాసు గారు బలమైన నాయకుడు, ఆయన ఎక్కడికి మేము పోనేము, ఆయన కేడర్ దెబ్బతినకుండా మేము కాపాడుకుంటాం అని కూటమి నుంచి కానీ లేదా Pawankalyan గారు Janasena అధ్యక్షుడి దగ్గర నుంచి కానీ ఎటువంటి వార్త రాలేదు. సో జనాలు మర్చిపోయారని ఒకళ్ళు మాట్లాడుతున్నారు, అసలు ఆయనదే ఉందిలే ఆయన పని అయిపోయిందని కొంతమంది మాట్లాడుతున్నారు. వైసీపీ నుంచి పక్కకు పోవటమే ఆయన రాజకీయానికి సమాధి పడింది అని కొంతమంది మాట్లాడుతున్నారు. సో అసలు జనార్దన్ గారు ఆయన మీద 2 సార్లు గెలిచారు, ఇక అసలు జనార్దన్ దెబ్బకి వాసు గారు ఇంకెక్కడ సరిపోతారు, ఆయన ఇంకా అయిపోయింది ఆయన రాజకీయ జీవితం అన్న కోణాల్లో రకరకాల మాటలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు బాలినేని వాసు గారు జనసేనలో ఉన్నటువంటి పదవులు ఏవైతే ఆశించి వెళ్ళారా, లేదా పదవి అనేది కాదు వైసీపీ మీద విరక్తి చెంది వెళ్ళారా అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు జనసేనలోకి వెళ్ళినంత మాత్రాన పదవి ఇవ్వాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే కొత్తగా పార్టీలు చేరినటువంటి ప్రతి ఒక్కరికి పార్టీ పదవులేమి ఇవ్వటానికి అక్కడ ఖాళీగా ఏమి ఉండవు. కానీ 2 సార్లు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, 5 సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి కనుక Ongole నుంచి, అది కూడా Ongole హెడ్ క్వార్టర్ నుంచి చేసింది కనుక ఖచ్చితంగా ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎనీ పార్టీ, ఆయన ఏ పార్టీలో చేరినా కూడా ఆ పార్టీ వాళ్ళు ఇవ్వాలి. కానీ ఇక్కడ ఆయనకి ఏదన్నా Janasena తరపు నుంచి ఏదన్నా పదవి ఇవ్వాలన్నా కూడా Damacharlajanardhan గారు అడ్డుగా నిలబడి ఉన్నారు. ఎందుకంటే గతంలో వీళ్ళిద్దరికీ పచ్చగడ్డేస్తే బగ్గుమనేది, వేయకపోయినా కూడా బగ్గుమనే పరిస్థితులు Ongole లో కనిపించింది. సో మరి అలాంటప్పుడు ఇప్పుడు కూటమిలో ప్రధాన పార్టీ ఇది తెలుగుదేశమే ఉంది. అంటే జనార్దన్ గారు అక్కడ ఉన్నారు, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన బాలినేని వాసు గారికి ఎందుకు రాణిస్తారు? సో అంతేకాదు, గతంలో హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి దగ్గరుండి బాలినేని వాసు గారు ఫ్లెక్సీ కట్టించారు.
Pawankalyan గారి ఫ్లెక్సీలు. మరి ఈ రోజున షేక్ రియాజ్ గారికి జిల్లా అధ్యక్ష పదవి, Janasena పదవి ఇస్తున్నప్పుడు ఈయన ఎందుకు పిలవలేదు? ఇప్పుడు ఇది రాష్ట్రంలోనే కాదు జిల్లాలో భయంకరంగా బాగా ట్రోల్ అవుతా ఉంది. వాసు గారి గురించి రకరకాల వీడియోలు, వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకని ఈయన పిలవలేదు కనుక ఈయన క్యాడర్ పడిపోయింది, ఈయనకి ఫ్యాన్స్ లేరు, జనాభా లేదు, ఓటింగ్ లేదు అనే వార్తలు వినిపిస్తా ఉంది. సో ఇప్పుడు కానీ దీనికి సంబంధించి బాలినేని వాసు గారు ఎక్కడా కూడా ఎటువంటి ప్రెస్ మీట్ కానీ ఏమీ మాట్లాడలేదు. పోనీ అధికార పక్షమైనటువంటి కూటమిలో Janasena కావచ్చు లేదా తెలుగుదేశం కావచ్చు, ఎక్కడ కూడా బాలినేని వాసు గారి గురించి మాట్లాడలేదు. ఎందుకంటే పైగా ఫ్లెక్సీస్లో కూడా ఆ రోజు జరిగిన కార్యక్రమంలో కూడా ఫ్లెక్సీల్లో కూడా బాలినేని వాసు గారి చిన్న ఫోటో కూడా ఎక్కడ పెట్టని పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే కావాలని వాసు గారిని అణగదొక్కడానికి కూటమి ప్రయత్నిస్తుందా? సో అందువలన మరలా ఇక్కడ ఈ పప్పులన్నీ ఉడకవు కాబట్టి మరలా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళటానికి వాసు గారి అనుచరులు ఆయన్ని బాగా ఇబ్బంది పెడుతున్నారట ఈ మధ్య కాలంలో. మనం మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్దాం, వెళ్ళిపోదాం, ఇక్కడ మనం ఏమోలేమో అని ఇలాంటికి సంబంధించి చాలా వార్తలు వచ్చి మన ఛానల్లో కూడా కొన్ని వార్తలు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు నిజంగా ఆయన కేడర్ దెబ్బతినే పరిస్థితి కనిపిస్తూ ఉందనేది ఇప్పుడు జనాల్లో చర్చనీయాంశంగా మారిన అంశం అన్నమాట. సో మొత్తం మీద ఆయన పార్టీ మారతారా, లేకపోతే ముఖ్యమంత్రికి అంటే నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పక్కన కూర్చొని సాన్నిహిత్యంగా ఉన్నటువంటి వ్యక్తి 1 to 5 top లీడర్స్లో వైఎస్ఆర్సీపీలో బాలినేని వాసు గారి పేరుండే పరిస్థితి ఉంది. మరి నేడు జనసేనలో ఆయన పేరు ఎక్కడుంది? ఆయన ఎక్కడున్నారు? జనసేనలో ఒక మూలలో కూర్చోవాల్సిన పరిస్థితి. ఇటీవల కొన్ని ఛానళ్ళు కూడా వీడియోలు చూపిస్తా ఉన్నారు. Janasena మీటింగ్ జరుగుతున్న సమయంలో బాలినేని వాసు గారు, సామినేని ఉదయభాను గారు, కృష్ణా జిల్లా చెందినటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా Ysrcp వాళ్ళు, ఇద్దరు జనసేనలోకి వెళ్ళారు. ఆయనకు అధ్యక్ష పదవి ఇచ్చారు. అయినా కూడా ఆయన పక్కన పెట్టేశారు. బాలినేని వాసు గారిని కూడా ఒక మూలన కూర్చోబెట్టేశారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు Ysrcp మారిన అందరూ కూడా పార్టీ అయితే మారారు, కానీ అక్కడే కీలకమైనటువంటి బాధ్యతలు ఏమి ఇవ్వలేదు, అక్కడేమి వీళ్ళకి ఫుల్ పవర్ అయినటువంటి పదవులు ఏమి ఇవ్వలేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మారినటువంటి వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చే ఆలోచనలో ఉన్నారు. అందులో ముఖ్యంగా బాలినేని వాసు గారికి బాగా అవమానాలు ఎదురవుతున్నాయి అని చెప్పవచ్చు. సో దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు త్వరలో వెలువడనున్నాయనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.